నమస్తే, welcome to our channel. ఈ రోజు అసెంబ్లీలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణపై అయితే మాట్లాడారు. ఆయన ఒకంత ఎమోషన్కి గురై కూడా మాట్లాడినట్టు కనిపిస్తుంది. మరి అసలు కుల వివక్ష రాజకీయాలపై యుద్ధం చేసింది తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఆయన స్పష్టం చేశారు. మరి ఇదిలా ఉంటే అసలు చంద్రబాబు నాయుడు గారిని దళిత ద్రోహి అని ఎందుకంటారు? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు కామన్ మ్యాన్ సార్. నమస్తే సార్.
నమస్తే అండి.
1995 నుంచి కూడా దళితులకు కానివ్వండి, లేదంటే ఈ ఎస్సీ వర్గీకరణ కోసం తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ప్రయత్నిస్తుందో మనం చూస్తూనే ఉన్నాము. మరి ఈ రోజు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు ఈ ఎస్సీ వర్గీకరణ గురించి అయితే మాట్లాడడం జరిగింది. అసలు చంద్రబాబు నాయుడు గారిని దళిత ద్రోహి అని ఎందుకు అంటారు, ఏంటి సార్?
ఒకటి, తెలుగుదేశం పార్టీ పుట్టిన నాటి నుండి ఈ రోజుటి వరకు 43 ఏళ్ళు అవుతున్నా ఒకటే, బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం అందించాలి, సమాజంలో అందరూ భాగమే, అందరినీ గౌరవించాలనే సిద్ధాంతంతో తెలుగుదేశం పార్టీ ముందు నుంచి నడుస్తుంది ఈ రోజుటి వరకు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణకి మొదటి నుంచి ఆయన స్టాండ్ ఒకటే ఉంది. ఈరోజు రాష్ట్ర విభజన జరిగింది అంటే 1995లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంది, ఆ రోజు ఒక స్టాండ్, ఈ రోజు ఒక స్టాండ్ తీసుకోవాలి. ఆనాటి నుండి ఈనాటి వరకు ఒకే స్టాండ్లో ఉన్నారు. ఈ రోజు చూస్తే ఆ రోజు వర్గీకరణ చేస్తే కొంతమంది కావాలని కుహనా మేధావులు కేసులేసి ఎట్లా కావాలంటే చిందరవందర చేసి ఆపారు. అది తాత్కాలికమే. మళ్ళీ ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. దానికి తగ్గట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఒక అడుగు ముందుకేసి ప్రతి ఒక్కరికి ఈ రిజర్వేషన్ ఫలాలు అందాలి అని చెప్పి ఈరోజు వర్గీకరణ గురించి శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టి కేబినెట్ మొన్న ఆమోదించింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ, ఆయన మాట్లాడినప్పుడు మాలాంటి ఈ యువతకి, మా తరానికి, ఎందుకంటే 1995లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేప్పటికి మేము పుట్టలేదు, మేమంతా 2000 జనరేషన్ వాళ్ళు. ఇప్పుడు ఆయన మాట్లాడినప్పుడు విన్నప్పుడు ఒకంత భావోద్వేగానికి లోనవ్వాల్సి వచ్చింది. ఒకప్పుడు సమాజంలో కుల వివక్షత ఏ విధంగా ఉండేది అని చంద్రబాబు నాయుడు గారు చెబుతూ ఉంటే దాన్ని రూపుమాపడానికి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా తప్పించారో ఆయన మాటల్లో వింటే కళ్ళల్లో నీళ్లు తిరిగాయండి. ఎందుకంటే ఒకప్పుడు ఊళ్ళో దళితులు చెప్పులేసుకొని తిరగకూడదంట, అదేవిధంగా ఏదన్నా బావి ఉంటే ఆ బావి దగ్గర నీళ్లు పట్టుకోకూడదంట, ఎక్కడన్నా షాపులకి వెళ్తే ఆ టీ షాపుల దగ్గర అలాంటి దగ్గర వీళ్ళే దళితులే వెళ్ళి 2 గ్లాసులు పెడితే ఆ 2 గ్లాసులు వాళ్ళే గ్లాసులో పోసుకొని వాళ్ళే తాగి వాళ్ళే కడిగేసేది. అంతే, అంత వివక్షత ఉన్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఒక ప్రక్షాళన తీసుకొని వచ్చింది. జస్టిస్ పున్నయ్య కమిషన్ వేసి దాదాపుగా 42కు పైగా రికమెండేషన్లు చేసి 22కు పైగా జీవోలు ఇచ్చి ఇవన్నీ రూపుమాపడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం సఫలీకృతమయ్యారు. ఈ రోజు చూసుకుంటే సమాజంలో ఎక్కడా ఇలాంటి వివక్షత ఎక్కడా లేదు, అందరూ సమానమే ఉంది. అంటే ఆ రోజుల్లో వివక్షత ఉండేటప్పుడు రూపుమాపడానికి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కృషి చేశారో ఆయన చెబుతూ ఉంటే ఒక వింత భావోద్వేగానికి లోనవ్వాల్సి వచ్చింది. అంటే తెలుగుదేశం పార్టీ ఏ విధంగా బడుగు బలహీన వర్గాలు కూడా ఈ సమాజంలో సగభాగమే, వాళ్ళు మనలాగే ఇక్కడ వివక్షత ఉండకూడదు అని చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కృషి చేశారో ఆయన మాటల్లో చెబుతూ ఉంటే మనకు తెలిసింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఎంతో మంది నాయకుల్ని రాజకీయ ఒక మంచి పెద్ద స్థాయిలో కూర్చోబెట్టింది. దానికి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు. 1999లో మన వల్లే బీజేపీ ఆనాడు గవర్నమెంట్ ఏర్పడింది. ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఫోన్ చేసి మంత్రి పదవులు తీసుకుని, నేను ఆ రోజు చెప్పాను మంత్రి పదవులు మేము ఏమీ వద్దు అని చెప్పాను. ఆ రోజు ఆయన అప్పటికి బలవంతం చేసి ఒక స్పీకర్ పదవన్నా తీసుకోండి అంటే నాకు ఆ రోజు గుర్తుకొచ్చిన ఒకే ఒక్క పేరు జిఎంసి బాలయోగి. అప్పుడు నేను బాలయోగి కూడా చెప్పలేదు, బాలయోగికి ఆ రోజే తెల్లారితో రావడం, నువ్వు ఫ్లైట్లో వెళ్ళు అని చెప్పడం జరిగింది. మన అటల్ బిహారీ వాజ్పేయి గారు ఫోన్ చేయడం, స్పీకర్గా ఎవరైతే అంటే అప్పుడు నేను బాలయోగి గారి పేరు తలచి సరే నేను ఎర్రంనాయుడు గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది, ఈ విధంగా బాలయోగిని స్పీకర్గా నామినేషన్ వేయించాలి, మీరు ఆ బాలయోగి ఏరోప్లేన్ దిగ్గానే అక్కడి నుంచి తీసుకొని వెళ్ళండి, మీకు అంత క్లియరెన్స్ చేస్తాను. 5 నిమిషాల సమయం ఉండగా అప్పుడు బాలయోగి గారితో నామినేషన్ వేయించడం, ఆ తర్వాత ఆయన స్పీకర్గా చేయడం, భారతదేశ తొలి దళిత స్పీకర్గా జిఎంసి బాలయోగిని చేసింది టీడీపీ. ఆ తర్వాత మనం ఎవరైతే ఉన్నారో మన అసెంబ్లీకి 1999లో ఒక దళిత మహిళ ప్రతిభా భారతి గారిని స్పీకర్గా చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే ఒక దళితుణ్ణి రాష్ట్రానికి సీఎస్గా చేయడం జరిగింది. ఈ విధంగా ఆ దళితుల్ని అభ్యున్నతి కోసం తెలుగుదేశం పార్టీ నాటి నుంచి నేటి వరకు కృషి చేసింది. ఎంతో మంది బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులకి రిజర్వేషన్ కల్పించి వాళ్ళని అత్యున్నత స్థాయిలో కూర్చోబెట్టిన తెలుగుదేశం పార్టీ. ఇది తెలుగుదేశం పార్టీకి ఉన్న కమిట్మెంట్ దళితులపైన, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలపైన. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఎన్టీ రామారావు గారు కావచ్చు, నేడు లోకేష్ గారు కావచ్చు, ఎల్లప్పుడూ మా పక్షం బడుగు బలహీన వర్గాల పక్షం, అది అందరికీ ఆ రిజర్వేషన్ ఫలాలు సమానంగా అందాలి, అందరూ వాళ్ళ అత్యున్నత స్థాయిలో ఉండాలని చెప్పి గతంలో పార్లమెంట్లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, ఈ విధంగా దళితుల్ని స్పీకర్లుగా చేశారు. అదేవిధంగా కేఆర్ నారాయణ గారిని ఒక దళితుణ్ణి ఈ దేశానికే రాష్ట్రపతిగా చేసింది తెలుగుదేశం పార్టీ. అది తెలుగుదేశం పార్టీ ఏ విధంగా బడుగు బలహీన వర్గాలపైన అభిమానం చూపిస్తుందో దీనికంటే ఇంకా మనం ఎగ్జాంపుల్ చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఈ విధంగా దేశ అత్యున్నత రాష్ట్రపతి పదవి కాడ నుంచి, పార్లమెంట్ స్పీకర్ కాడ నుంచి, అసెంబ్లీ స్పీకర్ వరకు, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ వరకు, స్టేట్ ఎలక్షన్ కమిషనర్ వరకు ఇలాంటి ఎన్నో పదవులు దళితులకు ఇచ్చి దళితులను గౌరవించింది. అదేవిధంగా రిజర్వేషన్లు కల్పించి వాళ్ళ అభ్యున్నతి కోసం కృషి చేసింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా కుల వివక్షత ఉండే ఈ సమాజంలో కుల వివక్షతని రూపుమాపి మంచి సమాజాన్ని నిర్మించడానికి తోడ్పాటు పడింది తెలుగుదేశం పార్టీ.
ఇప్పుడు ఏదైతే సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చిందో ఎస్సీ వర్గీకరణ పైన, దానికి ఆజ్యం పోసింది చంద్రబాబు నాయుడు గారే అని చెప్పి పలు వార్తలు వచ్చాయి. అందులో నిజమెంత ఉందండి?
100కి 100 పాళ్ళు. ఇది నేను చెప్పడమో ఇంకెవరో చెప్పడమో కాదు, సాక్షాత్తు ఈరోజు ఎవరైతే ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు ఉన్నారో ఆయన ఒక మాట చెప్పాడు, సైబరాబాద్ సృష్టికర్త చంద్రబాబు, ఈరోజు వర్గీకరణ రూపకర్త చంద్రబాబు అని చెప్పి సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షుడు Pawan Kalyan గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ వర్గీకరణ కోసం ఏనాటి నుంచో దశాబ్దాలుగా పోరాడుతున్న మందకృష్ణ మాదిగ గారు సాక్షాత్తు నరేంద్ర మోడీ దేశ ప్రధాని నిలబడి కూర్చోండే సభలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కృషి చేశారని చెప్పి చెప్పడం జరిగింది. అది చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నా వల్ల వచ్చిన ఆయన చెప్పుకోని అవసరం లే. ఈరోజు ఎంతోమంది ఒక ఉప ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధ్యక్షుడు కావచ్చు, ఈ ఉద్యమం కోసం తొలినాళ్ల నుంచి పోరాడుతున్న మందకృష్ణ మాదిగ గారు లాంటి వాళ్ళు సాక్షాత్తు ఎదురుగా ప్రధానమంత్రి ఉంటే ఆ ప్రధానమంత్రి ముందే చంద్రబాబు నాయుడు గారి కృషితో ఆనాడు వర్గీకరణ సాధ్యమైంది, మళ్ళీ ఈరోజు సాధ్యపడడానికి మీరందరూ కృషి చేయాలని చెప్పి చెప్పారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కృషి చేశారో బడుగు బలహీన వర్గాలకి, ముఖ్యంగా దళిత సోదరులకు తెలుసు ఆ వర్గీకరణ కోసం.
మరో అంశంతో మరో వీడియోతో కలుద్దాం. Thank you అండి.